ఆల్రెడీ చెప్తున్నారు she won't agree చేయరు, ఏదున్నా సరే ఒక పల్లాన్న ఆవిడకి నచ్చదు అని చెప్పి. సో ఏమన్నా ట్యూన్స్ చేసి మార్చడాలు, ఇది కాదు అలా కాదు, ఇలాంటివి ఏమైనా జరిగినాయా?
ఫస్ట్ స్టార్టింగ్లోనే ఒక ఒక సీన్ ఇలా ప్లే చేయంగానే స్టార్ట్లోనే ఫస్ట్ వినంగానే మొత్తం మొత్తం వినే ఛాన్స్ కూడా ఇవ్వదన్నమాట. ఫస్ట్ ఫస్ట్ ఒక టూ త్రీ బార్స్లోనే అర్థమైపోతుంది, ఇది వద్దు నాకు అనేస్తుంది డైరెక్ట్. అంటే ఒకసారి మొత్తం విని చూసి దాని తర్వాత చెప్పు అన్న ఇది కూడా ఉండదు అనమాట. డైరెక్ట్ లేదు లేదు ఇది ఇది ఎక్కట్లేదు, ఇట్లాంటి ఇన్స్ట్రుమెంట్స్ వద్దు నాకు, వేరేదేమన్నా మార్చు, డైరెక్ట్ ఆన్ ఫేస్ ఉంటుంది అనమాట. ఎందుకంటే చాలా చాలా ఇయర్స్ నుంచి తెలుసు, చాలా ఆల్మోస్ట్ చెప్పింది కదా ఒక decade long, more than decade long friendship అని. సో బేసిక్గా ఆమె ఏం చూస్తుంది అనేది నేను అర్థం చేసుకొని ఆమెకి ఎలా కావాలంటే అలా ఇవ్వనికి ప్రయత్నం చేస్తాను అంతే.
సో ఇందులో ఏమన్నా అంటే ఓన్లీ బ్యాక్గ్రౌండ్ పరంగానే మనకు స్కోర్ వినిపిస్తుందా, లేదంటే ఏమన్నా మాంటేజ్ సాంగ్స్ లాంటివి ఏమైనా ఉన్నాయా?
దీంట్లో ఒక సాంగ్ ఉందండి, ఆ, ఒక సాంగ్ ఉంది. లిరిక్స్ మేము గాంధీ అని పిలుస్తుంటాము, కానీ పునీక్ స్క్రీన్ నేమ్ పునీక్.
ఓకే,
సో మంచి ఆ, చెప్పొచ్చా, మంచి love romantic
he had taken your permission, but మీరే చెప్పొచ్చు అన్నారు.
సో తొందరలో వింటారు అంతే.
పూజ గారు, you you are saying that నా క్యారెక్టర్ గురించి అయితే అడగొద్దు అని చెప్తున్నారు, but we all remember you from Swamy Rara దగ్గర నుంచి మాకు అసలు అలా గుర్తుండిపోయారనమాట. అలా మళ్ళీ బిగ్ బాస్లో కూడా మా అందరినీ పలకరించారు యాక్చువల్లీ తెలుగు ఆ, ప్రేక్షకులందరినీ. సో గ్యాప్ మధ్యలో ఉన్న గ్యాప్ కావాలని వచ్చిందా, లేదంటే ఒక పర్టికులర్ సీన్స్ నచ్చక, I mean సినిమాలు నచ్చక రాలేదా, చేయలేదా, ఏంటి reason?
Um, I never took many films, that's the truth. Uh, and I did some films that didn't come out very well. Like Chala, it, it was not, even though I liked my character, it was not a very big commercial hit. That's why you guys didn't hear about it. But I've done, I've been doing consistently koni koni films. So uh, it's just that commercial hits, laga, there was like, there's nothing really much to say, but, uh, but I've been doing slowly. That's it. <laughs> Keeping the place only.
All the best.
Thank you.
Srividya గారు, హాయ్ అండి, this is Rani from Telugu seventeen.
Hi. Hi Rani garu.
So హత్య అనే స్టోరీ అనేది అందరికీ తెలిసిన స్టోరీ. ఆల్రెడీ ఒక ప్లాట్ఫామ్లో ఒక డాక్యుమెంటరీగా వచ్చేసింది, క్లియర్ కట్గా మొత్తం చూపించేశారు. అది కూడా one hour I think so forty four minutes, one hour forty four మినిట్స్లో. కానీ మీరు చెప్పడం ఏంటంటే టూ అవర్ ఫార్టీ మినిట్స్లో చూపించారన్నారు.
మా- మాది two twenty eight.
Two twenty two twenty yeah yeah ఇంకొంచెం ఎక్కువ టైమే చూపించారు మీరు.
I don't know their duration. Yeah,
సో వాళ్ళకంటే ఇంకేమైనా కొత్తగా ఏమైనా చూపిస్తున్నారా? ఆ హత్య ఎలా జరిగింది అనేది మాత్రమే చూపించారా, లేదంటే తర్వాత ఏం జరిగిందో ఆ డాక్యుమెంటరీలో లేదు? యాక్చువల్లీ హత్య ఎలా జరిగింది, ఆ బ్యాక్ సైడ్ పొలిటికల్ డ్రామా ఎలా జరిగింది అనేది వరకు ఉంది. సో తర్వాత జరిగిన సస్పెక్ట్స్ మారుతూ వచ్చారు, దాని గురించి ఏమైనా మీరు చూపించారా ఇందులో?
I'll be very honest అండి, I didn't watch it because it was a conscious conscious choice for me not to watch it. మేము యాక్చువల్లీ షూట్ అంతా ఫినిష్ చేసుకొని when we were editing editing టైంలో ఉన్నప్పుడు it came out. నాకు మా టీమ్ మెంబర్స్ ఎవరో చెప్పారు, సో ఇది సిమిలర్ టు our ఇది ఉంది, కాస్ట్యూమ్ అంతా అలానే ఉంది అని. చూసేసరికి I felt very very bad because by the teaser or trailer first ఏదైతే వచ్చిందో, I could see the standards of that film. So I I actually felt అరే మనది ముందు వస్తే బాగుండేది అని అనుకున్నాను. బట్ ఓకే, that's okay, మా we cannot compare ఆ film with any one else's అని. But honestly I don't know what they showed, నేను చూడలేదు. సో మాదైతే మట్టుకి it's all about you know ఇక్కడ there is a one strong question. అంటే నాకు ఆ క్వశ్చన్ ఎక్కడ వచ్చిందంటే when I was doing the research about this, who killed this person కాదు, what killed him. So దానిపైన I try to revolve my screenplay or anything else. So it is very అంటే going deeper into the human psychology, you know the emotions and all those parts. So దాని చుట్టూ ఉంటుంది story. It doesn't surround the politics or anything.
Anil గారు, యాక్చువల్గా రియల్లీ హ్యాపెన్ స్టోరీస్ని ఎడిటింగ్ చేయాలంటే చాలా కష్టం. ఎందుకంటే ఏది మిస్ చేసినా కానీ మళ్ళీ కనెక్ట్ అవ్వడానికి చాలా టైం పడుతుంది. సో ఎడిటింగ్ చేసేటప్పుడు మొత్తం ఆ, మీరు షూట్ చేసుకున్న దాన్ని ఎడిట్ చేసే టైంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నారు మీరు?
ఫస్ట్లీ అండి, ఇది ఇప్పుడు ఇందాక మీరు చెప్పినట్టు ఆ మూవీ అన్నారు కదా, నేను చూసాను అది. సో ఎందుకంటే అదే టైంలో ప్యారల్గా మాది అవుతుంది కదా. సింపుల్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఇప్పుడు టీజర్లోనే ఓపెన్ చేసి లాస్ట్ ఫ్రేమ్ బాడీ ఉంటుంది చూస్తే, ఆ చేయి కొంచెం ఇలాగా, అక్కడ లెగ్ లెగ్ ఆ హెడ్ పక్కకి, అండ్ కన్ను కొంచెం లైట్గా ఓపెన్ ఉంటుంది ఒక కన్ను.
నేను పెట్టాను ఇప్పుడు మార్క్ చేసి పెడతాను.
అండ్ మీరు రియల్ పిక్చర్ చూడండి, ఇప్పుడు గూగుల్ ఎవరు చేసినా చూడండి. ఆ నాకు స్టోరీ అప్రోచ్ అయినప్పుడు కూడా అలాంటి కొన్ని డీటెయిల్స్ ఫిలిమ్స్లో అక్కడక్కడ కొన్ని సీన్స్లో కొన్ని డీటెయిల్స్ నన్ను ఎక్సైట్ చేసింది. ఆ ఎక్సైట్మెంట్ ఎంతవరకు ఉంటుందో మనది ఇంకా స్టోరీ టెల్లింగ్లో ఎంత ఎంగేజ్ చేయొచ్చు, ఇంకా అదే మనం మోటివేట్ చేస్తుంది. సో ఇది మా స్టోరీగానే చూస్తాం, అది రియల్ what ever ఆ పాయింట్ కాకుండా స్టోరీగా ఫస్ట్ ఆఫ్ ఆల్ పాలిటిక్స్ని ఒక పక్కన ఫాలో అవుతున్నాం, ఇది ఫాలో అవుతున్నప్పుడు నాకు ఈ ప్రాజెక్ట్ వచ్చింది.
సో ఏదైతే ఆ ఇమేజినరీ నాకు మైండ్లో ఉన్నది, ఆవిడ అంత ఆనెస్ట్గా అటెంప్ట్ చేసినప్పుడు మేము అంత ఆనెస్ట్గా స్టోరీకి ఏదైతే అవసరం ఉంటుందో అవన్నీ చేసాం. ఎక్కడో అక్కడక్కడ ఏదన్నా పొలిటికల్లీ అనుకున్నా అది అవాయిడ్ చేసుకుంటే వెళ్ళాం. అదే అటు డీవియేట్ అవ్వకూడదు. సో పాలిటిక్స్లో కథ జరుగుతుంది, కానీ ఇది కావాలని పొలిటైజ్ చేయలేదు. మొత్తం పొలిటికల్గా కాంట్రవర్షియల్ చేయాలన్న పాయింట్లో అయితే నరేటివ్ తీసుకుని వెళ్ళారు. Thank you.
అంటే ఈ- ఈ నేను ఆ సినిమా చూడలేదు, బట్ ఇక్కడ the whole purpose of this story, this movie is that we wanted to give a narration in a very detail. ఒక సినిమా తీద్దామని, ఏం చెప్దాం వాళ్ళకి, ఈ కథ గురించి చెప్పేద్దాం, ఆ కంగారు కూడా కాదు. ఈ కథ గురించి అసలు ఏం జరిగింది, ఏ- ఏమైంది, లేకపోతే ఎమోషన్స్ ఎలా ఉన్నాయి. It's also it also talks about not just the outcome. ఓ ఇది జరిగింది కాదు, ఇది ఇలా జరిగింది కదా, ఎందుకైంది, అవునా? There are details to it, details for emotions which అంటే she gathered whatever information from talking to you know. అయితే it still we should say in some sense it is inspired. It is not entirely oh yeah ఇదే స్టోరీ కాదు. You can take the inspiration from it definitely. ఆ స్టోరీ నుంచి మాక్సిమం క్లోజ్గా ఉంటుంది, but we can still call it an inspiration, inspired from this story ఆ టైప్లో. But that's what I felt, at least that is what my feeling was. అందుకే ఈ ఎడిటింగ్ కంటే ముందే ఈవిడ రాశారు, అంటే to some extent, not taking away his talent of editing part, but from the story she was telling me, at least it was going, నాకు డైరెక్షన్ తెలుస్తుంది. సో అఫ్ కోర్స్ మేము బాగా బ్యాడ్గా చేసినవన్నీ తీసేసి ఉంటారు, నీట్గా సెట్ చేసి ఉంటారు.
ఎస్, మొత్తం ఈ స్టోరీ, ఈ ఫిల్మ్ మొత్తంలో క్యూరియాసిటీ ఏంటి అంటే మీ పాత్ర మీరు ఎలా చేయగలిగారు అనేది ఒక పాయింట్.
యా,
అది ఒకటైతే, పూజా గారికి ఎలాంటి క్యారెక్టర్ ఇచ్చారు? ఇందులో నెగిటివ్ షేడ్స్ అనేవి చాలా ఉంటాయి ఈ స్టోరీలో.
అది.
No no అంటే okay, if you want to guess, you guess, but I have written a very special character for her and I felt Swamy రారాలో నాకు చాలా ఇష్టం తన క్యారెక్టర్. అంటే చాలా అంటే it felt like she's from like girl from the next door feel వచ్చే character, but she didn't get such opportunities later. So I felt that you know she's a very talented actress and she actually should get more because Swamy రారాలో the way she has performed చాలా బాగా అనిపించింది. అంటే she can do much more better characters, bigger roles అని అనిపించింది. So it is a very interesting character. అంటే స్టోరీ మొత్తం మనకు ఒకలాగా వెళ్తున్నప్పుడు she comes in between and she takes it to another level. So it's a very interesting character and it's a surprise. So her comeback is going to be a very interesting comeback.
అంటే నెగిటివ్ షేడ్ ఉండబోతుందా?
<laughs> ఈ ట్రైలర్ వచ్చిన తర్వాత maybe I we can open up more about every character.
Okay, all the best Pooja.